రైతులతో పోరాటానికి దిగిన ఏ ప్రభుత్వం నిలబడలేదని ఏపీ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు చండ్ర రాజగోపాల్ అన్నారు. ఆదివారం నెల్లూరులో ఆయన మీడియాతో మాట్లాడారు. కరేడు గ్రామంలో ఇండోర్ సోలార్ కంపెనీకి వందల ఎకరాలు కేటాయించారని, ఇది రైతులు, ప్రజలు వ్యతిరేకిస్తున్నారని అన్నారు. దీనికి నిరసనగా చలో కరేడుకు ప్రజా సంఘాలు పిలుపునిస్తే పోలీసులతో బలవంతంగా అడ్డుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ రైతు సంఘం ఉపాధ్యక్షులు కె రాంబాబు మాట్లాడారు.
నా పేరు శ్రీరాములు, ఏపీ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు. కరేడు ప్రాంతంలో సుమారు 18,000 ఎకరాలని ఇండోసోల్ కంపెనీ భూసేకరణ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఆ ప్రాంతపు రైతాంగం అంతా కూడా పచ్చగా ఈ భూములు తమకు పండుతూ తమ జీవనానికి ఎంతో తోడ్పడుతున్నటువంటి ఈ భూముల్ని భూసేకరణ చేయొద్దు, మా భూములు ఇట్నే కొనసాగించండి, ఎక్కడైనా మెట్ట ప్రాంతాల్లో ఇండోసోల్ కంపెనీకి భూములు ఇవ్వమని ఆందోళన చేస్తున్నారు. వీరి ఆందోళన రోజు రోజుకి తీవ్రతరం అవుతున్నది. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం బలవంతంగానైనా సరే పోలీసుని పెట్టైనా ఇతరత్రైనా లొంగ తీసుకొని ఆ భూములన్నీ కూడా బలవంతంగా భూసేకరణ చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాయి. కరేడు ప్రాంతపు రైతాంగం చేస్తున్న ఆందోళనకి మద్దతు ఇవ్వాల్సిందిగా రాష్ట్రం అంతా ప్రజానీకానికి వాళ్ళు విజ్ఞప్తి చేశారు. అదే రకంగా వివిధ రైతు సంఘాలు కూడా విజ్ఞప్తి చేశారు. అందులో భాగంగా రాష్ట్ర రైతు సంఘాల సమన్వయ సమితి ఆధ్వర్యాన రేపు 16వ తేదీన ఆ ప్రాంతానికి రాష్ట్ర రైతు సంఘాల ప్రతినిధులు, అదే రకంగా జిల్లా రైతు సంఘాల వివిధ సంఘాల ప్రతినిధులు కూడా అందరూ పర్యటన చేసి ఆ భూములు పరిశీలన చేసి వాళ్ళకి మద్దతు ఇచ్చి మనోధైర్యాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో రేపు చలో కరేడు కార్యక్రమానికి పిలుపునిచ్చాయి. దీంట్లో రాష్ట్ర రైతు సంఘాల సమన్వయ సమితి నాయకులు ఒకటి శోభనాథ్ కూడా పాల్గొంటున్నారు. ఈ సమయంలో కందుకూరు డిఎస్పీ గారు నిన్న ఒక ప్రకటన విడుదల చేశారు. ఈరోజు వచ్చింది. కరేడు ప్రాంతానికి ఏ రైతు సంఘాల ప్రతినిధులను కానీ ఇతర ప్రాంత రైతులను కానీ ఆ గ్రామాలకి మేము పోనివ్వము, అక్కడ సెక్షన్ 33 ఉంది, 144 సెక్షన్ ప్రకటించాము, ఎవరైనా ఆ గ్రామాల్లో ప్రవేశించేదానికి ప్రయత్నం చేస్తే వాళ్ళని అరెస్ట్ చేసి తీవ్రమైన కఠిన చర్యలు తీసుకుంటామని డిఎస్పీ గారు ప్రకటన ఇచ్చారు. ఇది చాలా అన్యాయం. రైతాంగం ఏమో కుయో మర్రు అని వాళ్ళు కొట్టుకుంటున్నారు, ప్రభుత్వం ఏమో బలవంతంగా పెరుక్కోవటానికి ప్రయత్నం చేస్తున్నది. ఆ రైతాంగానికి మనోధైర్యం ఇచ్చేదానికి రైతులు, రైతు ప్రతినిధులు ఆ గ్రామాలకు వెళ్ళి పరిశీలన కోసం పోతామనంటే పోటానికి లేదు, జైల్లో పెడతామనంటే ఇది ప్రజాస్వామ్యమా నియంత రాజ్యమా అర్థం కాని విషయం ఇది. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, రేపు అక్కడికి మేము వెళ్ళేదంతా కూడా రైతు ప్రతినిధులు కానీ రైతులు కానీ అందరూ కూడా ఆ ప్రాంత పరిశీలన చేసి ఆ రైతులకు మనోధైర్యం ఇచ్చేదానికి వెళ్తున్నారు. మీరు రైతులతో పోరాటానికి రాష్ట్ర ప్రభుత్వం యుద్ధానికి సిద్ధం తెలుసుకుందా అనేది సంకేతంగా కనపడుతున్నారు. ఇదే యుద్ధానికి సిద్ధమై పని అయితే కార్పొరేట్ శక్తుల కోసం నిలబడిన ఏ ప్రభుత్వాలు నిలబడాల.
రేపు ఈ ప్రభుత్వం కూడా భవిష్యత్తులో నిలబడే పరిస్థితి ఉండదు కూడా. అందుకు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, కందుకూరు డిఎస్పీ గారు ఇచ్చిన ప్రకటనని విరమించుకోవాలా. అన్ని రైతు సంఘాల ప్రతినిధులందరినీ, రైతులు కూడా ఆ గ్రామాలకు స్వేచ్ఛగా వెళ్ళి ఆ రైతులతో కలివిడిగా తిరిగి మాట్లాడి విషయం తెలుసుకోవడానికి అవకాశం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు చంద్ర రాజగోపాల్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నెల్లూరు జిల్లా సీనియర్ లీడర్ని. నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండలం కరేడు గ్రామంలో ఇండోసోల్ కంపెనీకి 8,400 ఎకరాలు ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధమైంది. రైతులు, గ్రామ ప్రజలు, ఆ ప్రాంత కందుకూరు నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం చేవూరు గ్రామంలో ఇదే కంపెనీకి 4,500 ఎకరాలు కట్టబెట్టింది. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు, లోకేష్ గారు అయితే ఇది జగన్ బినామీ కంపెనీ, ఇది నీకిది నాకిది పద్ధతుల్లో ప్రభుత్వ సొమ్మును కాజేసేదానికి పెట్టిన కంపెనీ, దీనికి అర్హత లేదు, మేము అధికారం లేకొస్తే దీన్ని రద్దు చేస్తామని చెప్పి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం క్లియర్ కట్గా చెప్పింది. ఈ రోజుకు ఆ వీడియోలు హల్చల్ చేస్తాం. అధికారం లేకొచ్చినటువంటి తెలుగుదేశం 4,500 అక్కడ రద్దు చేసి చేవూరులో మొత్తం కరేడు గ్రామంలో సంవత్సరానికి 3 పంటలు పండే భూమి, 20 అడుగుల్లో నీళ్లు ఉండేటువంటి భూమి, అన్ని రకాలుగా బ్రహ్మాండమైనటువంటి విలువ కలిగినటువంటి భూముల్ని గత ప్రభుత్వం ఇచ్చిన దానికన్నా 2 రెట్లు ఇచ్చి రైతుల దగ్గర బలవంతంగా లాక్కునేదానికి ఈరోజు ప్రభుత్వం పనిచేస్తాం. దీన్ని అన్ని రైతు సంఘాలు తీవ్రంగా వ్యతిరేకించి కరేడు గ్రామ రైతులకి మద్దతుగా ఈరోజు రేపు 18వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతు సంఘ నాయకులందరూ వచ్చి వాళ్ళకి సంఘీభావం తెలియజేస్తారు. రైతులేమో అక్కడ పోయి ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయరు, భూములను స్వాధీనం చేసుకోరు. శాంతియుతంగా తమ నిరసనని ఆ గ్రామ రైతులకి మద్దతును తెలియజేసానికి పోతుంటే చంద్రబాబు నాయుడు ఈరోజు బ్రహ్మాండంగా జగన్ ఉన్నప్పుడు జగను దుర్మార్గుడు, అప్రజాస్వామికంగా నన్ను జైల్లో పెట్టాడు, కనీస హక్కులు లేకుండా చేసినటువంటి జగన్ చంద్రబాబు నాయుడు ఈరోజు రైతులకు మద్దతు తెలియజేయడానికి రైతుల నాయకుడు అక్కడ పోతూ ఉంటే ఆ ప్రాంతం అంతా 30 యాక్టు 144 సెక్షన్ పెట్టి ఎవరు వెళ్ళటానికి లేదు, వెళితే కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రకటించడం అత్యంత దుర్మార్గం, అప్రజాస్వామికం. దీన్ని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సీరియస్గా ఖండిస్తుంది. మరి ఆ రోజు జగన్ విమర్శించినటువంటి తెలుగుదేశం నువ్వు అదే చేస్తున్నావు. అట్నే ఆంధ్రదేశంలో 1,91,000 ఎకరాల భూములు, నెల్లూరు జిల్లాలో 60,000 ఎకరాల భూములు తీసుకొని మేము పరిశ్రమలు పెడతా ఉన్నాం. ఎక్కడ పరిశ్రమలు పెట్టావు, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చావు? అదేమంటే అభివృద్ధి, మేము ఉద్యోగాలు ఇస్తాం. నెల్లూరు జిల్లాలో 60,000 ఎకరాల్లో కేవలం 15,000 ఎకరాలు పరిశ్రమలు పెట్టారు. మిగతా భూములన్నీ బ్యాంకులు పెట్టుకొని ఈరోజు రుణాలు తీసుకున్నారు. దానికి నగ్నమైనటువంటి ఉదాహరణ కృష్ణాపట్నం గ్రామంలో రిలయన్స్ వాళ్ళు 2006లో 20 సంవత్సరాల కిందట 2,700 ఎకరాలు తీసుకొని అక్కడ మన ఎలక్ట్రిసిటీ ఉత్పత్తి పెడతామని చెప్పి ఈ రోజుకి పెట్టకుండా దాని మీద 17,000 కోట్లు అప్పు తీసుకున్నాం. అందువల్ల కరేడు గ్రామంలో తీసుకోవడానికి కీలకమైనటువంటి కారణం ఏంటంటే నేషనల్ హైవేకి సముద్రానికి పక్కన ఉండేటువంటి పచ్చని పంట పండేటువంటి భూములు, ఈ భూముల్లో వాళ్ళ పరిశ్రమలు ఎక్కడైనా పెట్టవచ్చు. ఈ పరిశ్రమ అక్కడే పెట్టాలనేటువంటిది ఏమి లేదు. సముద్ర పంచున దొనకొండ ప్రాంతంలో 50,000 ఎకరాలు బీడు భూములు ఉన్నాయి. ఎక్కడైనా ఈ పరిశ్రమ పెట్టవచ్చు. అటువంటిది బీడు భూమి మంచి బంగారు పండేటువంటి భూములు పెట్టడంలో వాళ్ళ ఉద్దేశం ఈ భూములు స్వాధీనం చేసుకోవటం, రియల్ ఎస్టేట్ చేయటం, భవిష్యత్తులో వీటి మీద రుణాలు తీసుకోవడానికి తప్ప నిజంగా పరిశ్రమ అక్కడే పెట్టాలని లేదు. అందువల్ల దీన్ని రాష్ట్ర ప్రజలు, నెల్లూరు జిల్లా ప్రజలందరూ వ్యతిరేకించి రేపు ఆ రైతు సంఘం తరపున జరిగేటువంటి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను.
నా పేరు ముత్యాల గురునాథం, కౌలు రైతుల సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈ కరేడు భూములు గత పాలకుల కాడించే వివాదం జరుగుతూ ఉంది. రైతుల సంఘం, పాలకుల సంఘం. పాలకులు అంతకుముందు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉన్నప్పుడు 5,000 ఎకరాలు అని చెప్పంగానే ప్రతిపక్షంలో ఉండి తెలుగుదేశం అసలు భూములు ఎందుకు తీసుకుంటారు మీరు రైతుల కాడి నుంచి, వాళ్ళకి ఇష్టం లేకుండా అంత భూములు కావాలా అన్న మాట గట్టిగా వాదించిన వాళ్ళలో వాళ్లే. ప్రజల కాడికి ముందు ప్రభుత్వంకి ప్రతిపక్షానికి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళు చంద్రబాబు వర్గమే. కానీ ఈరోజు 8,700 ఎకరాలు మొత్తాన్ని ఇంకా లాక్కొని భూమిని పారిశ్రామికవేత్తలకి దారాదత్తం చేయటం, వ్యవసాయ రైతాంగాన్ని మరసానికి నిట్ట నిలువన వ్యవసాయ కార్మికులుగా చేసే పరిస్థితి ఈ భూమి ఉంది. దానికని మేము ఖచ్చితంగా కౌలు రైతుల తరఫున ఆడకు పోయేదానికి ఎవరు డిఎస్పీ కాదు ప్రభుత్వం అయినా సరే సడలింపు చేసి రైతాంగాన్ని వాళ్ళని విచారించేదానికి రైతుల్ని సంక్షేమం ఏముంది, మీ బాధలేంది, అసలు భూమి ఇస్తే ఎందుకుని మీరు వద్దంటున్నారు అని తెలుసుకునేదానికే పోతున్నారు రైతు సంఘాల వాళ్ళు. రైతు సంఘాల వాళ్ళని వద్దని అడ్డగిచ్చి సెక్షన్లు పెట్టి మేము కేసులు పెట్టి జైల్లో పెడతామంటే ఇది దుర్మార్గమైన చర్య. ఈ చర్యను మేము ఖండిస్తున్నామని చెప్పి కౌలు రైతుల సంఘం తరఫున తెలియజేస్తున్నాం.
మిత్రులు, నా పేరు రాంబాబు, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం. గత పాలకులు దాదాపు 5,000 ఎకరాలు ఇండోసోల్ సోలార్ కంపెనీకి ఇస్తే దాన్ని ఎంతో పెద్ద ఎత్తున విమర్శించిన ఇప్పటి పాలకుడు ఏం చేస్తున్నాడంటే 8,500 ఎకరాలు ఇస్తాడు. 5,000 చాలా ఎక్కువ, అసలు అతని బినామీ కంపెనీ ఇదే అని ప్రచారం చేసిన ఆయన ఇప్పుడు 8,000 ఎకరాలు ఇస్తున్నాడు. మరి ఈయన ఏ బినామీయో మనకు అర్థం కావడం లేదు. ఉద్దేశం ఏంటంటే ఎక్కడ భూములు ఉంటే ఆ భూముల మీద వాలిపోతుంది వాళ్ళ ప్రభుత్వం. ఎందుకంటే రైల్వే స్టేషన్కి, అమరావతిలో రైల్వే స్టేషన్ కూడా 1,500 ఎకరాలు కావాలనుకుంటుంది. అన్ని దగ్గరలో పరిశీలన చేసి వడ్డే శోభనాద్రీశ్వరరావు ప్రకటన కూడా ఇచ్చారు. తమిళనాడు చెన్నై రైల్వే లైను, రైల్వే స్టేషను దాదాపు 11 ఎకరాలు, హైదరాబాద్ రైల్వే స్టేషను, ఇవన్నీ కూడా 11, 12, 13, 14 దాని మించి ఎక్కడ లేవు. ఈయన అమరావతిలో పెట్టే రైల్వే స్టేషన్కి దాదాపు 1500 ఎకరాలు కాదు. అంటే ఒక రకమైన భూదాహం పట్టుకుంది ఈ పాలకుడిది. ఈ భూదాహం ఎందుకు పట్టుకుంటుంది? దానిలో 10 రూపాయలు సంపాదించుకోవాలని ఎవరికైనా అందరికీ తెలిసిన నగ్న సత్యమైంది. కాబట్టి మేము ఇస్తామన్న వాళ్ళ దగ్గరికే పోయి భూములు తీసుకోండి, వాళ్ళకి నచ్చ చెప్పండి. అంతేగాని మేము ఇవ్వం అనే వాళ్ళని కానీ లేదా 3 పంటలు పండే భూములను కానీ కోరడం ధర్మం కాదు, న్యాయం కాదు. అసలే ఆహార సంక్షోభం ఏర్పడుతుందని కేంద్ర ప్రభుత్వ గణాంకాల శాఖ చాలా కాలం నుంచి చెప్తా ఉంది. రాబోయే రోజుల్లో ఆహార కొరత ఏర్పడే ప్రమాదం ఉంది అని చెప్పి అంటుంది. అసలే రియల్ ఎస్టేట్ల పేరుతో రకరకాల పేరుతో భూములు కుదించిపోయి వ్యవసాయ యోగ్యమైన భూములు తగ్గిపోతా వస్తున్నాయి. ఈ సమయంలో కూడా ఎంతసేపటికి 3 పంటలు పండే పొలాలను తీసుకెళ్లి కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టే ఈ ప్రయత్నం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఏముంది, అక్కడికి మేము పోతాము, వాళ్ళ బాధలు మాకు చెప్తారు, మా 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 సలహాలు మేము ఇచ్చేస్తాం, అంతకు మించి ఆడేం ఉండదు కదా. అంత మాత్రానికి అసలు మిమ్మల్ని పోనీయం అంటాం ద్వారా ఏం సంకేతం తెలుసుకున్నాము? మేము అక్కడ భూములు తీసుకునేది ఎవరు అడ్డం వచ్చినా అనే మొండితనమా? రైతులు అందరు తిరగబడినా కానీ అవసరమైతే అణిచివేసైనా మేము భూములు తీసుకుంటున్నాం అని మొండితనమా? ఇది కరెక్ట్ కాదు. రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. దీనికి సంబంధించినంత వరకు రైతు ప్రతినిధుల్ని, రైతుల్ని ఎవరు అడ్డుకోకుండా ఉండాలని, ఉంటారని ఆశిస్తున్నాం.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం 10 మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. 30 రూపాయలకే పల్లి కాటన్ శారీ, 125 రూపాయలకే షిఫాన్ శారీ, 499 రూపాయల పల్కి కాటన్ శారీ 199 రూపాయలు, 1599 రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ 599 రూపాయలు, 1500 రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా 599 రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, VRC centre, Nellore.